మిత్రమా, సమస్యను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. ఒక తండ్రి ఉన్నాడు, తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఆ తండ్రి తాగుబోతుగా తిరుగుబోతుగా మారి కుటుంబాన్ని హింసిస్తున్నాడు. సరిగ్గా 20 సంవత్సరాలు తిరిగేసరికి పెద్ద కొడుకు కూడా అలాగే తాగుబోతు తిరుగుబోతుగా తయారయ్యాడు. కానీ చిన్న కొడుకు గట్టిగా కష్టపడ్డాడు, ఉన్నత ఉద్యోగంలో స్థిరపడ్డాడు. సమాజం పెద్ద కొడుకుని అడిగింది, అరే ఎందుకురా నువ్వు ఇలా అయిపోయావని. అనగానే పెద్ద కొడుకు చెప్తున్నాడు, నేను ఈరోజు ఎంత దారుణంగా తయారవ్వడానికి కారణం నా తండ్రి. నా తండ్రి అలా ఉండడం వల్ల నేను ఇలా తయారయ్యాను అన్నాడు. చిన్న కొడుకు చెప్తున్నాడు, సమాజం అడిగితే, నేను ఈరోజు ఇంత ఉన్నతంగా బ్రతకడానికి, గొప్పగా బతకడానికి కారణం నా తండ్రి. ఎందుకంటే నా తండ్రిని చూసి నేను ఎలా ఉండకూడదో నేర్చుకున్నాను అన్నాడు. మిత్రమా, problem is common to both, but attitude makes them different. సమస్యను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. సమస్యను సరైన మార్గంలో సూటిగా ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. విజయం దాసోహం.